భద్రం.
అలాగే ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా కార్యవర్గం తరఫున, అలాగే మన యూనియన్ తరఫున. మేము మాట్లాడే కన్నా ముందర మన యూనియన్ గురించి, ఈ స్థలం గురించి కొన్ని అభిప్రాయాలు మిమ్మల్ని అడగాలని ఇక్కడికి రమ్మంటం జరిగింది. ఎవరైనా సరే నిర్మోహమాటంగా మీ అభిప్రాయాలు చెప్తే తర్వాత మేము ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఇదంతా మన సొంత ఆస్తిది, ప్రతి ఒక్క మెకానికర్ది. అలాగే రేపు తీసుకునే నిర్ణయాలు కూడా ఆ నిర్ణయాల్లోని ఈ బిల్డింగ్ కట్టే దాంట్లోని ప్రతి ఒక్కరి హస్తం ఉండాలి, ప్రతి ఒక్కరి ప్రోత్సాహం మాకు ఉండాలి.
కాకుండా నా చేత ఎందుకు కట్టించుకోవట్లేదు అడిగే భావం రావాలి ప్రతి మెకానిక్.
ఓకే ఓకే, అది మంచి
ముందు మనం అందరం మన యూనియన్ నిలబెట్టుకుంటే యూనియన్ నుంచి మనం ఎదరికెళ్ళి సపోర్ట్ చేసుకుని ఎవరినైనా సపోర్ట్ చేసుకుని మనం ఎదరికెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి తప్ప ఇవాళ 50 రూపాయలు కాదు, మినిమం అన్నీ పెరిగినాయి, మనమే పెరిగినాయి.
సౌండ్ పెంచండి తమ్ముడు. తమ్ముడు అది ఒకసారి సెట్ చేయి.
ఎవరికి డబ్బులు లేని పరిస్థితి ఎవరికీ లేదు మెకానిక్కి. ఎవరికో నువ్వు 100లో ఒకళ్ళకి పని లేదంటే ఒప్పుకుంటాం తప్ప 99 మందికి పని ఉంది ఇవాళ. కష్టపడి చేసుకునేవాడికి, కష్టపడకుండా సుఖపడేవాడికి పని లేదంటే నేను చెప్పలేను దానికి. అందుకు అందరూ యూనియన్ బాగుండాలంటే ముందు సందా ఎవరి కాళ్ళు జెన్యున్గా గుమస్తా అక్కర్లేదు మనకి. ఫోన్పే ఉందా మనకి అడగండి, ఫోన్పే చేసేయండి, ఏది ఎవరు రాకపోతే. అలాగైనా మన యూనియన్ నిలబెట్టుకునే ప్రయత్నానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
ఇంకెవరికి వాళ్ళు మొత్తం.
ముందుగా మీరందరూ మన మెకానిక్ సోదరులందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ కొత్త స్థలం మన యూనియన్ స్థలంలో ఇలా కూర్చున్నామంటే దాని వెనకాల ఎంతో కష్టం ఉంది, ఎంతో శ్రమ ఉంది. ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి హనుమంత్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ విజయబాబు గారికి, పోషాద్ గారికి, అలాగే ఈ టీంలో పనిచేసి ప్రతి సభ్యులకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వారంటీలుగా పనిచేస్తున్న కుర్రోళ్ళు చాలా చక్కగా వెళ్ళి ఒక్కసారికి రెండుసార్లు, రెండుసార్లు, మూడు సార్లు తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి తీసుకురావడం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి అందజేయడం కూడా నాకు చాలా సంతోషం ఇస్తుందని వాళ్ళకు కూడా నాకు నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుసుకోవచ్చు.
అలాగే మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పండి, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి అని. అసలు సిస్టమ్ చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది, చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళకి సహకరించి ఈ సిస్టమ్ మనం ఎంతో ప్రోత్సహిస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని తెలియదు, మాకెవరికి తెలియదండి. తెల్లారేటప్పటికి రాత్రి ఫోటోలు పెట్టారు, చూసేటప్పటికి అద్భుతంగా కనబడుతుంది ట్యాంక్ అయ్యాను. ఎప్పుడు పనిచేశారో తెలియదండి. అలాగే మన రామారావు, భద్రం, మా తమ్ముడు కిరణ్, ఇలా చాలామంది పేరు పేరున, అది కొన్ని పేర్లు మర్చిపోయినా పేరు పేరున వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇలా ముందుకెళ్తే వచ్చే సంవత్సరం ఇందాక మన బుల్లెట్ రాజు గారు అన్నారు, 6 మంత్స్లో మనకి ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు అవుతుంది, మీరు ఇలాగే పనిచేస్తే అని చెప్పాడు ఆయన. ఆయన నోట్స్ అలా కొత్త సంవత్సరం మీ అందరి సహకారం వల్ల మళ్ళీ మీటింగ్ అంటూ జరిగితే కొత్త భవనంలో జరగాలని ఆశ. Thank you. అలాగే మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ టీం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా మంచి పనులు చేయాలని వాళ్ళు వేడుకుంటున్నాను.
3 నెలలు ఇలా
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాళ్ళు జిల్లా నాయకులు అయ్యి ఉండొచ్చు, వాళ్ళు పెద్ద స్థాయిలో ఉండొచ్చు, కానీ ముందరకుండగా భీమవరం మెకానికల్ వాళ్ళు దాన్ని గుర్తుంచుకుని భీమవరం యూనియన్కి సంబంధించిన స్థలం ఇది, దానికి ఈ టీం కానీ భీమవరం మెకానికల్ కానీ ఎంతో కృషి చేసి దీన్ని బయటికి బట్టే మనం కూడా గౌరవించడం జరుగుతుంది. మనం గౌరవించట్లేదని వాళ్ళ దగ్గర కంప్లైంట్ కాదు, వాళ్ళని గౌరవించే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తే ఇక్కడ చేసే ఈ టీం, ఇక్కడ ప్రెసిడెంటు, సెక్రటరీ, క్యాషియర్ అన్నదాన్ని పక్కన పెట్టేసామండి. కొత్త యూనియన్ సిద్ధాంతం అంతా ఒకటే, మీరు మేము ఒకటే. ఏంటంటే ఇక్కడ పని చేయటానికి ఎదరికొచ్చే వాళ్ళు కొంతమంది కావాలి కాబట్టి ఒక కార్యవర్గం కింద ఏర్పడ్డాం. కానీ మొత్తం పని చేయాల్సింది మేము, మీరు. ప్రతి ఒక్కళ్ళు పని చేస్తేనే మనం ఎదరికి వెళ్ళగలుగుతాం. ఇది మనది, మన ఆస్తి, మన పని అని భావించి ఎదరికెళ్ళాలి. సోదరుడు కంప్లైంట్ చెప్పింది ఏంటంటే తనకు బాధ కలిగింది చెప్పాడు. ఎలాగంటే ఈ ఒక మేము ఈ కొత్త కార్యవర్గం ఏర్పడిన కాడి నుంచి మెకానిక్ సోదరులందరూ మాకెంతో సపోర్ట్గా ఉన్నారు. డబ్బుల విషయంలో కానీ ఫస్ట్ మేము వచ్చినప్పుడు షెడ్ షెడ్కి వచ్చి మేము ఇలా చేస్తాం, ఇలా ఇది మన యూనియన్ బిల్డింగ్ ఏమైనా సరే మన ఆధ్వర్యంలో కట్టుకోవాలి అని మీకు హామీ ఇచ్చి మీకు మేము అన్నీ సర్ది చెప్పి అప్పుడు మీ దగ్గర మేము డబ్బులు వసూలు చేయడం జరిగింది. అలా చేసినప్పుడు మేము ఇలా చేస్తుండగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు అని వాళ్ళు వాళ్ళ దగ్గర చెప్పడం జరిగింది. అది విన్న ఈ team workers, team members, team leaders, మన కార్యవర్గ సభ్యులు బాధపడి, ఏంటి మనం చేస్తున్నది తప్పు అనిపిస్తుందా, మెకానిక్ సోదరుల్ని మళ్ళీ మనం కనుక్కోవాల్సిన పని ఏమైనా వచ్చిందా అని కొద్దిగా వాళ్ళకి డౌట్ రావటం జరిగింది. తమ్ముడు, మనం చేసేది తప్పు కాదు, మనం చేద్దాం అనుకుని వీళ్ళందరికీ ఒక హామీ ఇచ్చి వచ్చాం. మనం చేసే పని ఒకటే గుర్తుంచుకోండి. ఒకటి, యాక్సిడెంటల్గా ఏదన్నా మెకానికర్కి ఏదన్నా ఇబ్బంది వస్తే యాక్సిడెంటల్గా, మెడికల్గా కానీ సహజ మరణానికి కానీ కాకుండా యాక్సిడెంటల్గా ఏదైనా మెకానికర్కి ఏదైనా ఇబ్బంది వస్తే మెడికల్గా యూనియన్ ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ తరఫున భరోసా ఇవ్వాలి. ప్రప్రథమంగా మనం చేయాల్సింది అది. తర్వాత ఎవరు ఏమన్నా సరే ఎన్ని ఆటంకాలు పెట్టినా మనం యూనియన్ స్థలం బయటికి లాగుదాం, యూనియన్ బిల్డింగ్ కట్టి చూపిందాం అని ఒక మాట భరోసా ఇచ్చి మనం ఎదరికొచ్చాం. దాని మీద మనం వెళ్ళాలి. వాళ్ళు ఏయో చెబుతూ ఉంటారు కంప్లైంట్లు, వాళ్ళు ఎక్కడ చెప్పినా ఏం చెప్పినా మనం చేసే పని ప్రతి మెకానికర్కి రీచ్ అవుతుంది, వాళ్ళు గమనిస్తున్నారు. ఈ రోజున మెకానికర్లకి వాళ్ళు వెళ్ళి ఇది తప్పు, వీళ్ళు తప్పు చేస్తున్నారని చెబితే తప్పు ఒప్పులు గమనించలేని స్థాయిలో ఏ మెకానికర్ లేరు. అందరూ మంచి చెడ్డలు గమనించే స్థాయిలోనే ఉన్నారు. ఎవరికి ఏది చెప్పనవసరం లేదు. మేము ప్రోత్సాహం ఇవ్వండి, చెప్పండి, మంచిగా చేయండి అని చెప్పండి, తలో చేసి సహకరించండి. అలాగే మేము మీ వెనకాల ఉన్నాం, మీరు మంచి పని చేయండి అని బలం ఇవ్వండి. మేము కంపల్సరీ మనం అనుకున్న స్థాయికి వెళ్తాం. ఈ స్థలంలో అతి త్వరలో పెద్దల సహకారంతో, ప్రతి ఒక్క మెకానిక్ సహకారంతో, షోరూమ్ వారు, ఆటోమొబైల్ వారు, మన అనుబంధ సంస్థలైన వెల్డింగ్, పెయింటర్స్ వీళ్ళందరి సహాయ సహకారాలతో అందరికీ ఉపయోగపడే యూనియన్ బిల్డింగ్ తప్పనిసరిగా అతి త్వరలో కట్టుకోవటానికి మనం రెడీ అవుతున్నాం. అలాగే దీనికి సంబంధించిన మరి చెప్పొచ్చు, కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మన గణేష్ అన్నయ్య ఒక విషయం ఎత్తడం జరిగింది. ఏంటంటే దీన్ని మీరు ఒకసారి ఈ బోర్డుని గమనించాలి. ఇది వరకు దానికి దీనికి తేడా ఏంటంటే the Bhimavaram motorcycle mechanical welfare association 2024 అనే బాగానే గమనించి ఏంటి గతం నుంచి ఉన్న యూనియన్ పేరుని మార్చడం, కొత్త రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించారు అని చెప్పారు. దానికి కొన్ని 7 సంవత్సరాలుగా దాన్ని రెన్యూల్ చేయించకపోవటం వల్ల అది రెన్యూల్కి కానీ దాన్ని రన్నింగ్లో పెట్టడానికి కానీ కొన్ని అవంతరాలు వచ్చినాయి. దాన్ని కూడా ట్రై చేసాము. ట్రై చేస్తే దాదాపుగా ఆ రెన్యూల్ చేసి మళ్ళీ బతికించడానికి 60,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడం జరిగింది. 60,000 రూపాయలు ఖర్చు పెట్టి రెన్యూల్ చేయించడం వల్ల ఈ సీనియారిటీ పెరగడం వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అని మేము వాళ్ళని అడగటం జరిగింది. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. కొత్త యూనియన్, కొత్త రిజిస్ట్రేషన్, చిన్న పేరు మార్చుకుని మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక 6,000 7,000 రూపాయలతో అది అవుతుంది అంటాం. మన యూనియన్కి మళ్ళీ ఒక 50-60 వేల రూపాయలు ఖర్చు అంటే పెద్ద బడ్డీని కింద తయారవుతుంది ఇది. దాని నిమిత్తం ఎంతో కొంత మెటీరియల్ మన యూనియన్ బిల్డింగ్కి వస్తుంది అన్న ఉద్దేశంతో మన కార్యవర్గ సభ్యులు, అలాగే సెక్రటరీ గారు, మన సభ్యులు అందరూ కూర్చుని దీన్ని చేద్దామా మాందామని చాలాసేపు ఆలోచించి, ఏదైనా సరే మెకానికల్ సొమ్ము కదండి ఇది, ప్రతి ఒక్క మెకానికల్ డబ్బు ఇది, చాలా మనం ఆలోచించి ఖర్చు పెట్టాలి అని సెక్రటరీ గారు, మన కార్యవర్గ సభ్యులు అందరూ చెప్పడం జరిగింది. దాని మీదే ఈ కొత్త రిజిస్ట్రేషన్కి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల ఇప్పుడు ఈ కాగితాలని ఈ కొత్త రిజిస్ట్రేషన్ అయిన యూనియన్ పేరు మీద మార్చి ఇక్కడ నుంచి ప్లానింగ్కి వెళ్ళటం, ఈ యూనియన్ బిల్డింగ్కి వెళ్ళాల్సిన పనులకి కొద్ది సులభతరం అవుతుందని మేము అలా మార్చడం జరిగింది. వేరే ఉద్దేశం కానీ ఇందులో పాతోళ్ళు చేశారు, కొత్త వాళ్ళు చేశారు అన్నది దురుద్దేశం ఏం లేదు. మనకి ఏది ఉపయోగపడుతుంది యూనియన్ మెకానికల్కి అని ఆలోచించే ఏ పనైనా చేస్తున్నాం. చిన్న చిన్న మీటింగులు, ఇలాంటి చిన్న చిన్న మీటింగులు కానీ కొన్ని మొన్న జిల్లా కార్యవర్గం మన యూనియన్ కార్యవర్గంతో చిన్న మీటింగ్ పెట్టాలన్నారు జిల్లా యూనియన్ వాళ్ళు. పశ్చిమ గోదావరి జిల్లా యూనియన్ కార్యవర్గానికి మీటింగ్ పెట్టాలంటే అది మన 20 మంది
కాబట్టి మన మెకానికల్ అందరూ కూడా మనసులో ఎంతో కొంత మన భవనానికి ఇంతమందిలో చెప్తే బాగుంటుందని నాకు కూడా కోరికగా ఉందండి.
గ్రంథి శ్రీనివాస నగర్ అని బోర్డు ఉంటుంది, ఆ రోడ్లోని కారు వెళ్తుంది లోనకి.
చాలా సంతోషం.
నమస్కారం.
మెకానిక్ అయినటువంటి శ్రీను గారు మన బిల్డింగు ఇంకా మొదలు పెట్టకుండానే ఆయన 10,116 మనకి బిల్డింగ్కి డొనేషన్ ఇస్తారని మాట ఇచ్చి ఉన్నారు.
ఓకే, thank you. మంచి రోజుని
అలాగే అంటే ఈ బిల్డింగ్ కట్టుకుంటే మనకే ఏదో ఫంక్షను, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే ఏ కార్యక్రమమైనా ఈ బిల్డింగ్లో మనం చేసుకునే హక్కు మనకు ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. ఎవరైనా మాట్లాడాలని తలుచుకుంటే మాట్లాడొచ్చండి, ఇబ్బంది లేదు. సార్ మైక్ పంపిస్తారు.
సోదరులందరికీ నమస్కారం అండి. మనం చాలా మీటింగుల్లోని మన బయట ఉన్నప్పుడు, బయట మీటింగులు అంటే కానీ మొన్న మనం టీవీఎస్ షోరూంలో జరిగిన మీటింగ్లో చూసామండి. అక్కడ మన సొంత అభిప్రాయాలన్నీ తీసుకెళ్ళి అక్కడ చెప్తున్నామండి. అంటే నా సొంత అభిప్రాయం ఇది, మీరు అందరూ వేరే రకంగా అనుకోవద్దు. అది కరెక్ట్ కాదనిపించిందండి నాకు. ఏదన్నా ఉంటే ఇది మన కుటుంబం, ఇది మన కుటుంబం అంటే మన నాలుగు గోడల మధ్యన ఉండాలండి. మాట్లాడేటప్పుడు తప్పులు దొరికితే సహజం ఎవరికైనా, మన మనుషులను దేవుళ్ళం కాదు కాబట్టి. అవి ఏమన్నా ఉంటే మనందరూ ఇలా కలిసి ఉన్నప్పుడు చెప్పుకుంటే బయట వాళ్ళకి లోకు అయిపోకుండా ఉంటామండి. అంతా మీటింగ్ పెట్టుకుని మనందరం వెళ్ళి ఇది ఇలా చెప్తున్నారు, అది అలా చెప్తున్నారు, అటువంటి ఏమైనా ఉంటే కనుక కంప్లైంట్లు ఉంటే కనుక మనసులో పెట్టుకుని ఇలాంటి మీటింగ్లప్పుడు చెప్పుకుంటే మంచిదండి. ఎందుకంటే మనం క్రమశిక్షణతో వెళ్తున్నాం కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోవాలండి. ఇది వేరే రకంగా ఏం అనుకోకండి. Thank you.
ఎవరినైనా డోనర్ దగ్గరికి వెళ్తున్నామని తెలిస్తే మా ఎమ్మట మనం అందరం గ్రూప్గా, యూనియన్గా, యూనియన్ అంటే గ్రూప్, ఆ యూనియన్ ఎంత పెద్దదిగా వెళ్తే అంత ఎక్కువ మనకి డొనేషన్ వస్తుంది. దాన్ని గమనించి మీరు మారిస్తే ఖచ్చితంగా ఎంతవరకు తీసుకొచ్చాం. మన టార్గెట్ ఏంటంటే బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. ఎవరైనా సరే సంకల్పం ఏర్పాటు చేసుకోవడానికి మనం అందరం కృషి చేద్దాం. మన కుటుంబానికి మనం ఎలాగ కష్టపడి పనిచేస్తున్నామో అలాగే మన యూనియన్ ఇప్పుడు మొన్న బజాజ్ షోరూమ్ శివ గారు దారిలో ఆపాడు నాకు. ఈ మొన్న ఒక మీటింగ్ అయిన తర్వాత దారిలో ఆపారు. ఆపి మా అబ్బాయిలు, మా అమ్మాయి ఏమో మ్యారేజ్ చేసాను, మా అల్లుడు మా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మా అబ్బాయి ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్, కారు అయ్యి మెయింటైన్ చేస్తున్నాడు, పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి బండి రిపేర్ చేయించుకోవటం వల్ల వాళ్ళ నాన్నగారిని నువ్వు చూసుకోవట్లేదు అని అనేటప్పటికి వాళ్ళ అబ్బాయికి కొద్ది బాధ కలిగి, నాన్న నువ్వు వర్క్ మానేసి ఇంటికాడ కూర్చోమన్నారు. ఆయన చెప్పిన విషయం చెబుతున్నాను మీకు. ఆయన అన్నాడంటే ఒకటే మాట అన్నాడంట, యూనియన్ బిల్డింగ్ కడుతున్నారు మా యూనియన్ వాళ్ళు, మా మెకానికర్లు అందరూ కలిపి, దాంట్లో నా ఫోటో నేను ఇచ్చే అమౌంట్ మీరు ఎంత ఇస్తారో చెబితే నేను పని మానేస్తానని చెప్పాడు.
ఎంతకన్నా సంతోషించాల్సిన విషయం లేదు. ఎంత పట్టుదలగా ఉన్నారంటే అంత పట్టుదలగా ఉన్నారు. ఆయన ఎంత చక్కగా చెప్పాడంటే అందులో నా ఫోటో, నేను ఇచ్చే అమౌంట్ ఫిగర్ చెబితే నేను పని మానేస్తాను, అప్పుడు ఇంటికాడ కూర్చుంటాను, అప్పుడు దాకా పని చేస్తాను అన్నాడు. మరి అంత చక్కగా అందరూ ఇంకా పట్టుదల వచ్చేసింది మొత్తం మెకానికల్ అందరిలోనే. ఏ స్థాయిలో ఏ స్థాయి తగ్గట్టు వాళ్ళు సహకరిద్దాం. ఇందులో పెద్ద చిన్న ఏం లేదు. తల ఇటుక వేసామనుకోండి ఆటోమేటిక్గా అయిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు మట్టుకు మీరు అందరూ ఎక్కువగా మంది వస్తే చాలా చక్కగా ముందర మనం ఈ పని కార్యక్రమం చేసుకోవచ్చు. విధానం అంతా బాగుంటుంది. మన యూనిటీ అంతా టీం వర్క్. టీం వర్క్ అంటే పెద్దోళ్ళు లేరు, చిన్నోళ్ళు లేరు. నేను ఏదో పేరుకి ఒక ప్రెసిడెంట్ అయినా మీతో పాటు నేను ఒకనే. అంటే మన టీం మెంబర్స్ ఉన్నారు, ఈ కార్యవర్గ సభ్యులు చాలా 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 కష్టపడి పనిచేస్తున్నారు. ఈ సభాముఖంగా వాళ్ళని ప్రత్యేక అభినందనలు చేస్తున్నాను. అలాగే మన టౌన్ మెకానిక్ సోదరులందరికీ, పెద్దలకి, యూనియన్ కార్యవర్గ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మెకానిక్ సోదరులందరికీ, BVRM మోటార్ సైకిల్ మెకానిక్ సోదరులందరికీ రానున్న 2025 సంవత్సరం ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ మావుళ్ళమ్మ ఇలాగా ఈ రావాలి మన యూనియన్ మీటింగ్ ఉంది అన్నందుకు మీరు చక్కగా వచ్చినందుకు ప్రత్యేకంగా మాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చేయండి.
చిన్న ముక్క పెడతాం.
చిన్న మాట అండి,
చెప్పనా?
అంటే 350 మంది సభ్యుల్లో ఎవరికో ఒక 5 షెడ్లకి చెప్పలేదని చెప్పడం జరిగింది. అలాగే ఎవడో ఒకడు పుల్లేసేవాడు ఉంటాడు, అవన్నీ పట్టించుకోవద్దు, మీరు దయించి అర్థం చేసుకోండి. మీరు మీ షెడ్ పక్కన ఇంకో షెడ్ ఉందనుకోండి, మీరు బాధ్యత తీసుకొని మీకు చెప్పినప్పుడు ఆ పక్క షాప్ తీయకపోతే వాళ్ళకి వెళ్ళి మీరు చెప్పండి. ఎవడో ఏదో అన్నాడని మీరేం పట్టించుకోవద్దు, అర్థం చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తున్నారండి, చెప్పండి చెప్పండి. అందరూ ఎదరగరండి. మన కమిటీ మెంబర్లు అందరూ వెంకటరావు గారు లేచి నుంచోండి. మెకానిక్, జై మెకానిక్, జై మెకానిక్,
నా చేతితో కట్ చేసిన ఇది ప్రతి మెకానిక్ చేసిన కటింగ్ లెక్కే. ఇది ప్రతి మెకానిక్ ఇది. ఏమన్నా
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సరిపోతులే మళ్ళీ. వెనక్కి వచ్చి ఎంపీ గారి ఆఫీసు ఇవి ఉంటాయండి, దానికి ఎదరికి బాగా ఎదరికొచ్చేది. వాడవల్లి రోడ్లో కూడా.
ఇవన్నీ.